రూపాయల క్వార్టర్ తాగిన ప్రతి లిక్కర్ బాబు, మందు బాబు కూడా చర్చించుకునేది మళ్ళీ జగన్ రావాలా వద్దా అనేది. ఎవరికి వాళ్ళు, అమరావతి రైతులు మా వల్లే ఓడిపోయాడు జగన్ అనేది, ఉద్యోగస్తులు మా వల్లే ఓడిపోయాడు జగన్, మేము తలుచుకుంటే ఏదైనా చేయగలం, తాగుబోతులు కూడా మా వల్లే ఓడిపోయాడు జగన్, మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టాడు, ఆ మద్యపాన నిషేధం అన్నాడు, రేట్లు పెంచేశాడు, బ్రాండ్లు మార్చేశాడు, మేమందరం వ్యతిరేకంగా గుద్దేశాం ఓట్లు, జగన్ ఓడిపోయాడు. అందరూ అంటే ఒకళ్ళని కాదు, ఈ నవరత్నాలు తీసుకున్న వాళ్ళు పథకాలు మరి వాళ్ళందరూ ఏమైపోయారో తెలియదు, కానీ ఎక్కువ వర్గాలు మొత్తం జగన్ని వ్యతిరేకించి జగన్ని గద్దె దించడంలో సక్సెస్ అయ్యామని అనుకున్నాయి. ఇప్పుడు కూడా ఇప్పుడు చూసుకుంటే ఏకంగా పద్నాలుగు శాతం వృద్ధంట మందు ఈ ఏడాదిలో ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక పద్నాలుగు శాతం ఎక్కువగా మందు అమ్మకాలు జరిగినాయి, అన్ని లాభాలు వచ్చినాయి. ఇప్పుడు ప్రైవేటు మద్యం దుకాణాలు నడుస్తున్నాయి. ఇంతకుముందు జగన్ హయాంలో